ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, కుటుంబ సమస్యలు చికాకులు తొలగిపోవాలన్నా అమావాస్య రోజు చాలా చాలా సింపుల్ ప్రక్రియ తెలియచేస్తున్నాను నాన్న. నేను పెద్ద పెద్దది కూడా ఏమీ కాదు, చాలా సింపుల్ అన్నమాట రెమెడీ తెలియచేసేది. అది అమావాస్య రోజే చేయండి. ఏం చేయాలయ్యా అంటే నల్లవి మిరియాలు, పెప్పర్, సహజంగా మిరియాలు పెప్పర్ అని అంటాం, మిరియాలు అవి ఒక 9 క్వాంటిటీ తీసుకోండి. తీసుకొని పసుపు రంగు వస్త్రము, చిన్నది పసుపు రంగు వస్త్రం ఒకటి తీసుకోండి. పసుపు రంగు వస్త్రంలో 9 మిరియాలు అలా పెట్టండి. 9 లెక్క పెట్టి క్వాంటిటీ 9 మిరియాలు అందులో ఉంచండి. ఉంచి మూట కట్టి అలా పెట్టండి దేవుడి దగ్గర. మన పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది అమావాస్య రోజు మన సింహద్వారానికి బయట, మన మెయిన్ సింహద్వారం ఏదైతే ఉంటుందో అక్కడ బయట వైపుకి పైన ఒక మేకు కట్టి ఆ మేకుకి ఈ మూటని కట్టేసేయండి. మేకుకి ఈ మూట అంటే ఈ పసుపు రంగు వస్త్రంది కట్టండి. 9 మిరియాలు ఉంచింది. ఉంచి అది అలాగే ఆ మాసం మొత్తం కూడా, ఆ నెల మొత్తం కూడా ఉంచండి. మళ్ళీ అమావాస్య వచ్చే వరకు ఉంచి మళ్ళీ అమావాస్య వచ్చినప్పుడు సేమ్ ప్రాసెస్, ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో 9 మిరియాలు అనేవి వేసి పూజా ప్రాసెస్ అయిపోయిన తర్వాత అది తీసుకొని వచ్చి ఆ పాత మూటని తీసి కొత్త మూటని మళ్ళీ అక్కడ ఇలా జస్ట్ హ్యాంగింగ్ చేయండి. ఈ మూటని ఏం చేయాలంటే ఊరు చివర్లో ఎక్కడైనా సరే, అంటే తొక్కని ప్రదేశంలో, ఎవరు కూడా తొక్కని ప్రదేశంలో వేసి రావాలి. ఎవరు తొక్కద్దు. తొక్కని ప్రదేశంలో కాస్త ఎవరైనా ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ పడేసేయండి, అంతే తప్పించి నాలుగు కూటముల మధ్యలో మాత్రం దయచేసి నేను ఎప్పుడూ ఎక్కువసార్లు తెలియజేస్తూ ఉంటాను, ఇది దిష్టి ఎవరైనా తొక్కితే అది పోతుంది, వాళ్ళకి పోతుంది, నాకు బాగుంటుంది, అలాంటి ఆలోచన ఉండద్దు నాన్న, అందరూ బాగుండాలి అనుకోవాలి. అది ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. దీన్ని మళ్ళీ అమావాస్య వచ్చే వరకు అలాగే ఉంచండి. సేమ్ ప్రాసెస్ మళ్ళీ అమావాస్య రోజు ఇలాగే చేయండి. ఈ విధంగా చేస్తున్నారు అని అంటే మీకు తెలియకుండానే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ చికాకులు సమస్యలు తొలగిపోతాయి, మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నాన్న మనవంతు ప్రయత్నం, మనవంతు ధర్మం మనం చేయాలి. డెఫినెట్గా పాజిటివ్ రిజల్ట్ అనేది అందరూ కూడా పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.